Welcome to Attagari Vantalu. ఎంతో ఈజీగా ఈ క్రిస్మస్కి పైనాపిల్ కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. మన చేతులతో మనమే ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ముందుగా 1 కప్ వరకు మైదా పిండి తీసుకొని జల్లించుకోవాలి. 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలి. 2 ఎగ్స్ వరకు వేసుకొని అంతా బాగా విస్క్ చేసుకోవాలి. విస్కర్తో అయినా విస్క్ చేసుకోవచ్చు, లేదంటే బీటర్తో అయినా చేసుకోవచ్చు అండి. అలా నురుగొచ్చేంత వరకు విస్క్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు పైనాపిల్ ఎసెన్స్ వేసుకోవాలి. 1 కప్ వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. షుగర్ పౌడర్ని బ్యాచెస్ వైజ్గా వేసుకొని విస్క్ చేసుకున్న తర్వాత ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలండి. హాఫ్ కప్ వరకు. ముందుగా మనం జల్లించుకున్న పొడి పిండిని వేసుకోవాలి. బ్యాచ్ వైజ్గా వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. స్పాచులతో అయినా కలుపుకోవచ్చు, లేదా బీటర్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కేక్ మౌల్డ్కి బటర్ పేపర్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకొని ట్యాప్ చేసుకోవాలండి. ఒకసారి ట్యాప్ చేసుకున్నట్లయితే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నట్లయితే పోతాయి. 10 మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోవాలండి కడాయిని. అలా ప్రీహీట్ చేసుకున్న కడాయిలో 35 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 35 నిమిషాల తర్వాత మనం చాక్తో కానీ టూత్పిక్తో కానీ చెక్ చేసినట్లయితే అంటుకోకుండా వచ్చినట్లయితే సరిపోతుంది. ఒక క్లాత్ వేసి చల్లారనివ్వాలి. క్రీమ్ ప్రిపేర్ చేసుకోవాలండి. 1 కప్ వరకు చల్లగా ఉన్న విప్పింగ్ క్రీమ్ తీసుకొని ఇలా స్టిఫ్గా వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. మ్యాక్సిమం 5 to 10 minutes సరిపోతుందండి. క్రీమ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం కేక్ అనేది చల్లారిన తర్వాత సైడ్లో ఉండే ఎడ్జెస్ అన్ని కొంచెం హార్డ్గా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి. మనం ఓవెన్లో చేయట్లేదు కాబట్టి కొంచెం హార్డ్గా అవుతాయండి సైడ్స్ అన్ని. కొంచెం లైట్గా కట్ చేసుకొని 3 లేయర్స్ కింద కట్ చేసి పెట్టుకోవాలి. కేక్ బోర్డ్కి కొంచెం క్రీమ్ అప్లై చేసుకొని హాఫ్ కప్ వరకు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. పావు కప్పు వరకు షుగర్ని వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకున్నట్లయితే సరిపోతుంది. స్పాంజ్ అంతా పీల్చుకునేంత వరకు మనం షుగర్ వాటర్ని వేసుకోవాలి. షుగర్ వాటర్ వేసుకున్న తర్వాత మనం క్రీమ్ అప్లై చేసుకొని 1 టీ స్పూన్ వరకు పైనాపిల్ క్రష్ దొరుకుతుందండి మనకి మార్కెట్స్లో. పైనాపిల్ క్రష్ వేసుకొని నీట్గా సెట్ చేసుకొని గ్రేట్ చేసిన బాదం పప్పు పలుకులు వేసుకొని నెక్స్ట్ లేయర్ పెట్టుకోవాలండి. మనం బాదం పప్పు ప్లేస్లో చాకో చిప్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే సేమ్ ప్రాసెస్ 3 లేయర్స్ రిపీట్ చేసుకోవాలి. ఇలా 3 లేయర్స్ రిపీట్ చేసుకొని పైనాపిల్ క్రష్ వేసుకోవాలి. షుగర్ సిరప్ వేసుకొని క్రీమ్ వేసుకొని పైనాపిల్ క్రష్ వేసుకొని కేక్ని సెట్ చేసుకున్న తర్వాత క్రీమ్ అనేది అప్లై చేసిన తర్వాత 1 అవర్ వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టాలండి. బోర్డు మీద ఉన్న క్రీమ్ అంతా మనం క్లీన్ చేసుకున్నట్లయితే తర్వాత హార్డ్గా అవ్వదండి. 1 అవర్ వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. కొంచెం క్రీమ్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. 1 డ్రాప్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ వేసుకొని అంతా బాగా కలుపుకొని 1 అవర్ వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టుకున్న కేక్ని తీసుకొని ఫైనల్గా క్రీమ్ అప్లై చేసుకొని కేక్ అనేది డెకరేషన్ చేసుకోవాలి. మన ఇష్టమైన డిజైన్లో కేక్ అనేది డెకరేషన్ చేసుకోవచ్చండి.
చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చెర్రీస్ తోటి, పైనాపిల్ తోటి మనం డెకరేట్ చేసుకోవచ్చు. అవైలబుల్గా ఉన్న వాటితోటి డెకరేషన్ చేసుకోవచ్చండి. హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.